హాయ్ అండి, good morning, welcome to Siri Chef. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ వల్ల మన వీడియో అనేది ఇంకొంచెం ముందుకు వెళ్తుందండి. ఈరోజు డే వ్లాగ్లో ఒక మంచి లంచ్ బాక్స్ రెసిపీని అయితే షేర్ చేసుకుంటానండి. ఐదు పది నిమిషాల్లోనే చాలా క్విక్గా చేసి పెట్టచ్చు. అలాగే మంచి స్నాక్ ఐటమ్ని కూడా చూపిస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ముందుగా అయితే వంటకు కావాల్సినవన్నీ రెడీ చేసేసుకున్నానండి. ఇంకా పండగ మాసం కాబట్టి ఇంకా పండగ అయిపోయే వరకు ఇలా వైకుంఠ వాకిళ్ళు అయితే పెట్టుకుంటానండి. ముగ్గు ఎలా ఉందో కూడా తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇప్పుడు రెసిపీని స్టార్ట్ చేద్దామండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అందులోకి రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ని యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూను జీలకర్రని యాడ్ చేసుకోండి. అది ఫ్రై అయిన తర్వాత నాలుగైదు జీడిపప్పులను కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక చిన్న ఆనియన్ని ఇలా మీడియం సైజులో కట్ చేసేసుకుని ప్యాన్లోకి యాడ్ చేసేసుకుని వీటన్నింటిని ఒకసారి బాగా ఫ్రై చేసేసుకోవాలండి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక పావు కప్పు పచ్చి బఠానీని శుభ్రంగా వాష్ చేసుకుని అలాగే ఒక చిన్న క్యారెట్, రుచికి సరిపడా సాల్ట్ను కూడా వేసుకుని బాగా ఫ్రై చేసేసుకోవాలండి. ఇవి ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై అవ్వాలండి. క్యాప్ పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేలోపు ఇందులోకి ఒక మిక్సీ జార్ తీసుకుని ఒక గుప్పెడు వచ్చేసి కొత్తిమీరని యాడ్ చేసుకోవాలండి. అలాగే కొంచెం పుదీనాను కూడా యాడ్ చేసుకోవాలి. నాలుగు పచ్చిమిరపకాయలను కూడా తుంపుకొని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత నాలుగైదు వెల్లుల్లి, ఒక చిన్న అల్లం ముక్కను కూడా వేసుకోండి. రెండు ఇలాచి, ఒక చిన్న దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, ఒక అర స్పూన్ వచ్చేసి షుగర్ వేసేసుకుని జారుకి క్యాప్ పెట్టేసుకుని ఒక టేబుల్ స్పూన్ వాటర్ని కూడా వేసుకుని ఇలా మెత్తగా పేస్ట్లా చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు చూద్దామండి. ఇంకా ఇక్కడైతే బఠానీ, క్యారెట్ అన్నీ ఇలా బాగా ఫ్రై అయిపోవాలండి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా మనము మిక్సీ పట్టుకున్న కొత్తిమీర, పుదీనా ఉంది కదా, ఆ పేస్ట్ని ప్యాన్లోకి యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ పేస్ట్ని కొంచెం మనం పచ్చివాసన పోయేంత వరకు ఒక రెండు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఇక్కడ నేను ఒక గ్లాసు బాస్మతి రైస్ని ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్నానండి. దాన్ని యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. రైసు మిక్స్ చేసుకునేటప్పుడు మాత్రం కొంచెం స్లోగా మిక్స్ చేసుకోవాలండి, ఎందుకంటే బాస్మతి రైస్ కూడా విరిగిపోతుంది. మీరు ఇదే ప్లేస్లో నార్మల్ రైస్ను కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక అర స్పూన్ వచ్చేసి ధనియాల పొడి, ఒక పావు టేబుల్ స్పూన్ వచ్చేసి మిరియాల పొడి, ఒక పావు టేబుల్ స్పూన్ వచ్చేసి జీలకర్ర పొడి వేసేసుకుని అలాగే రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలండి.
మిక్స్ చేసుకుని సాల్ట్ అంతా ఒకసారి చెక్ చేసేసుకోండి. సరిపోకపోతే కనుక ఈ స్టేజ్లోనే మళ్ళీ ఒకసారి యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసేసుకుని లైట్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా మనకి ఐదు పది నిమిషాల్లో కొత్తిమీర రైస్ అనేది రెడీ అయిపోయిందండి. చాలా క్విక్గా చేసేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఒకసారి ట్రై చేయండి. అలాగే మన ఛానల్లో చాలా రకాల రెసిపీస్ ఉన్నాయండి, ఒకసారి చెక్ చేయండి. ప్లేలిస్ట్లో చెక్ చేయండి. వెజ్ రెసిపీస్ కానీ నాన్ వెజ్ రెసిపీస్ కానీ ఉన్నాయి. ఇంకా ఇక్కడైతే వంట అయిపోయిందండి. ఇంకా చట్నీ కూడా అయిపోయింది. ఇంకా హాట్ వాటర్ అయిపోయాయి. ఇంకా పిల్లలకైతే బాక్స్ పెట్టాలండి. ఇంకా రైస్ కొంచెం చల్లారిన తర్వాత పెడదాము అనేసి ఇంకా స్నాక్స్ అయితే పెట్టేశాను. దోశ బ్యాటర్ అయితే సాల్ట్ వేసుకుని కలిపి పెట్టేసుకున్నానండి. ఇంకా రైస్ అయితే చల్లారిపోయింది. ముందైతే ఇంకా లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేసేస్తున్నానండి. తప్పకుండా ఒకసారి ఈ కొత్తిమీర రైస్ని మీరు కూడా ట్రై చేసి మీకు అందరికీ ఎలా కుదిరిందో కూడా తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా ఇక్కడైతే లంచ్ బాక్స్ పెట్టడం ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా బాటిల్స్కి హాట్ వాటర్ కూడా పే పోసేసాను. ఇంకా స్నాక్స్ అవన్నీ ముందే పెట్టేశానండి. ఇంక ఇక్కడైతే లంచ్ బాక్స్ అయిపోయింది కదా, ఇంకంతా ప్యాక్ చేసేసానండి. ఇంకా పిల్లలకైతే టిఫిన్ వేయాలి. ఇంకా మధ్యలో పాపకి జడ అయితే వేసేసానండి. ఇంకా నేను ఇక్కడ పిల్లలకి ఈరోజు టిఫిన్ అయితే ఎగ్ దోశ అయితే వేస్తున్నానండి. ఇంకా ఈరోజు ఎర్రకారం చట్నీ అయితే చేయలేదండి, ఎందుకంటే లేసేసరికి కొంచెం లేట్ అయిపోయింది. చలికాలం వల్ల నేను అలారం పెట్టుకోవడం మర్చిపోయానండి. ఇంకా ఈరోజు కొంచెం లేట్ అయిపోయింది లేసేసరికి. మీరు కూడా చూసుంటారు కదా, సిక్స్ ఫిఫ్టీ అలా అయిపోయింది. ఇంకా సరే అని చెప్పేసి హడావిడిగా ఇంకా కూరగాయలు కట్ చేసి వంట చేయాలంటే టైం అయిపోతుంది అనేసి ఇంకా ఈజీగా కొత్తిమీర రైస్ అయితే చేసేయచ్చు అని చెప్పేసి నేనైతే కొత్తిమీర రైస్ అయితే ఈరోజు లంచ్ బాక్స్ కింద పెట్టించేసానండి పిల్లలకి. ఇంకా ఈరోజు అయితే ఎర్రకారం అయితే చేయలేదండి, టైం లేదనేసి ఇంకా నల్ల కారం ఉంటే అది వేసేసి ఇచ్చేసాను. ఇంకా పిల్లలైతే టిఫిన్ చేసేసి ఇంకా స్కూల్కి అయితే బయలుదేరి వెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నేను కూడా పైకి వచ్చేసాను. ఈరోజైతే మొత్తం మెస్సీ మెస్సీగా ఉందండి మా కిచెన్ మొత్తం, ఎందుకంటే లేట్ అయిపోయింది కదా. ఇంకా హడావిడిగా వంట చేసి పిల్లల్ని ముందు స్కూల్కి అయితే పంపించేశాను. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా అన్నీ ఎక్కడవక్కడ క్లీన్ చేసేసుకుని అన్నీ సర్దేసుకున్నానండి. మాఫ్ పెట్టుకోవడం కానీ అన్నీ కంప్లీట్ అయిపోయాయి. లాంగ్ వీడియో అయినా షార్ట్ వీడియో అయినా మార్నింగ్ లెవెన్ థర్టీ నుంచి ట్వెల్వ్ లోపు అప్లోడ్ చేస్తానండి. షార్ట్ వీడియోస్ అయితే మధ్యాహ్నం టూ థర్టీకి, నైట్ అయితే సెవెన్ థర్టీకి అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇంకా పనులన్నీ అయిపోయాయి కదండి. ఇంకా ఈవినింగ్ ఇది కంటిన్యూషన్ వీడియో అండి. ఇంకా ఇక్కడైతే స్వీట్ కార్న్ చేస్తున్నాను. రెండు కప్పులు స్వీట్ కార్న్ తీసుకున్నానండి. కుక్కర్లోకి ఒక గ్లాసు వాటర్ని యాడ్ చేసేసుకుని రుచికి సరిపడా సాల్ట్ను కూడా యాడ్ చేసేసుకుని కుక్కర్కి మూత పెట్టేసుకుని ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి పేస్ట్ని రెడీ చేసుకుందాము. ఒక మిక్సీ జార్ తీసుకుని ఒక చిన్న ఆనియను, మూడు పచ్చిమిర్చి, ఓ రెమ్మ కరివేపాకు, అలాగే కొంచెం పుదీనాను కూడా వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇదిగోండి, ఇలా పట్టి తీసుకుంటే సరిపోతుంది. ఇలా ఒక త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. స్టవ్ మీద మరొక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూను ఆయిల్ని యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా మనం మిక్సీ పట్టుకున్న ఆనియను పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదండి, ఆ పేస్ట్ని యాడ్ చేసేసుకుని ఒక రెండు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలండి. బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ వచ్చేసి జింజర్ గార్లిక్ పేస్ట్ని కూడా వేసుకుని మరొక నిమిషం పచ్చివాసన పోయేంత వరకు బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా మనము ఉడికించి పక్కన పెట్టుకున్న స్వీట్ కార్న్ ఉంది కదండి, దానిని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసేసుకుని మొత్తం అంతా ఈ మసాలా అంతా దానికి బాగా పట్టేలాగా ఈ పేస్ట్ మొత్తం కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. బాగా మిక్స్ చేసేసుకుని ఇందులోకి సాల్ట్ కానీ ఏదైనా సరిపోకపోతే కనుక యాడ్ చేసేసుకోండి. ఎందుకంటే నేను ముందే స్వీట్ కార్న్ ఉడికించేటప్పుడే యాడ్ చేశానండి, కరెక్ట్గా సరిపోయింది. ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ వచ్చేసి ధనియాల పొడి, ఒక పావు టేబుల్ స్పూన్ వచ్చేసి జీలకర్ర పొడి, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా మనకి స్వీట్ కార్న్తో ఇలా స్నాక్ ఐటమ్ అనేది రెడీ అయిపోతుందండి. చాలా బాగుంటుంది. ఇలా బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుందండి. ఇది కొంచెం మనకి చల్లారిన తర్వాత ఇందులోకి ఒక అరచెక్క నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసేసుకుని మరలా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. మీకు కొంచెం బాగా స్పైసీగా కావాలి అనుకుంటే కనుక కొంచెం మిరియాల పొడిని కూడా యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసేసుకుని ఇలా సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే స్వీట్ కార్న్ తోటి స్నాక్ అనేది రెడీ అయిపోయిందండి. తప్పకుండా ఒకసారి మీరు కూడా ఈ స్నాక్ని ట్రై చేయండి. ట్రై చేసి మీకు అందరికీ ఎలా కుదిరిందో కూడా తప్పకుండా కమెంట్ సెక్షన్లో మాత్రం కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంక ఇక్కడైతే అందరికీ బౌల్స్లో అయితే వేసి ఇచ్చేసానండి. ఇంకా పాప అయితే ఇంకా నేను పెడతాను అని చెప్పేసి ఇంకా స్పూన్స్ అన్నీ వేస్తుందండి అందరికీ. ఇంకా మీ పిల్లలకి మీరేం స్నాక్స్ చేశాడో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా ఈరోజు అయితే మా స్నాక్ అయితే ఇదేనండి. స్వీట్ తోటి ఇలా ట్రై చేశాను, చాలా బాగుంటుందండి. చాలాసార్లు చేస్తూ ఉంటాను. ఇంకా వంట చేసేసాను కదా, ఇంకా సింక్లో బౌల్స్ అన్నీ వేసేసాను. ఇంకా ఇక్కడైతే అందరం కూర్చొని తింటూ ఉన్నామండి. ఇంకా తినడం అయిపోయింది, పిల్లలు కూడా చదువుకుంటున్నారు. ఇంకా ఇది వచ్చేసి నైట్ కంటిన్యూషన్ వీడియో అండి. బౌల్స్ అన్నీ క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా అన్నీ క్లీన్ చేసేసుకుని చపాతి పిండి ఇంకా ఆఫ్టర్నూనే కలిపి పెట్టేసుకున్నాను కదండి. ఇంకా చపాతీలు అయితే చేసేసాను. ఇంకా ఈరోజు నైట్ డిన్నర్లోకి వచ్చేసి చపాతీ అలాగే ఎగ్ ఫ్రై అయితే చేశానండి. అలాగే మన ఛానల్లో చట్పటా ఎగ్ ఫ్రై ఎలా చేయాలో కూడా నేను చేస్తున్నానండి. లింక్ డిస్క్రిప్షన్లో పిన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. వ్లాగ్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. మరొక కొత్త వ్లాగ్తో మీ ముందుంటాను. Bye friends.